అంటే ఇందులో నేను ఒక మైనస్ అయితే చేశాను, అది మీరు ఎవరో చేయకండి. ఏంటంటే అది హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఉన్నారా, బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే కంటెంట్ ఏంటంటే ఆటోకి సైడ్ కర్టెన్లు కుట్టించాను. అది ఎందుకు కుట్టించాను, ఎలా కుట్టించాను అన్నీ కూడా మీకు అయితే చెప్పబోతున్నాను. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఒకసారి నేను కర్టెన్లు ఎలా కుట్టించానో చూపిస్తాను రండి. ఇది కూడా ఎందుకు కుట్టించానో కూడా మీకు కారణం చెప్తాను. ఎందుకంటే మనం ఆటోతో కొన్ని ట్రావెలింగ్ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా మీ అందరి సపోర్ట్తో నేను వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట, ట్రావెలింగ్ వీడియోస్. దానికోసం మనం ఎక్కడికైనా చలి ప్రదేశాలకు కానీ వర్షం ఎక్కువ కురిసే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనకి ఉపయోగకరంగా ఉంటాయని ఈ కర్టెన్లు అయితే కుట్టించాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం మామూలు కర్టెన్లు కుట్టించినప్పుడు మామూలుగా వదిలేస్తాం కదా కిందకే, అది ఎగిరిపోయి అవతల వచ్చే వ్యక్తులకు కానీ ఎవరెవరికి తగిలే అవకాశం ఉంది కాబట్టి నేనైతే ఈ టైపు కుట్టించాను అనమాట. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఎక్కడ కుట్టించుకోవాలో కూడా అవన్నీ చెప్తాను, ఎలా కుట్టించుకోవాలో చెప్తాను. ఒకవేళ మీరు దూరంగా ఉంటే కనుక పక్కనున్న టైలరింగ్ దగ్గరికి వెళ్ళి మన వీడియో చూపించండి. అంటే నేను కుట్టేటప్పుడు తీయలేదు, కుదరలేదు అప్పుడు తీయడానికి. సో ఈ వీడియో చూపిస్తే ఆ టైపు కుదిరితే కుడతారో అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఒకసారి వచ్చి చూడండి ఎలా కుట్టించాను. మనకి అంటే ఇదంతా ఏకంగా కుట్టించవచ్చు. ఫుల్ కుట్టించినప్పుడు మనకి డ్రైవర్కి కుదరట్లేదు. ఒక గ్లాసులో అదే మనం సైడ్ మిర్రర్లో అయితే వెనకాల వచ్చే వాహనాలు గట్రా కనిపించట్లేదని. తర్వాత ఇంకోటి ఏంటంటే మొత్తం మూసేస్తే లోపలకి గాలి తగలదు, కొంచెం ఇబ్బంది పడతారనేసి నేనైతే బ్యాక్ సైడ్ ఒక పార్టు, ఫ్రంట్ ఒక పార్టు, అలా 2 బిట్స్ అయితే కుట్టించాను. రెండు ముక్కల కింద అయితే కుట్టించడం జరిగింది. అది కూడా ఎగరకుండా అయితే జిప్పు ప్రొవైడ్ చేశాను. ఇక్కడ జిప్ మాత్రం పెట్టించాను. అది కూడా చూడండి ఎలా పెట్టించాను. మనం అయితే వేరే వేరే క్లాత్ తీసుకుందాం. దీనికైతే మనకి ఈ అప్పి టాప్ క్లాత్ అయితే బాగా పనిచేస్తుంది అనమాట. ఇక్కడైతే వెల్క్రో పెట్టించాను. అంటే ఇక్కడ చెక్క లేక ఇది కొట్టడానికి అవ్వలేదు. ఇటుపక్క ఈ వారం ఉందో చెక్క. మీరు ఎప్పుడన్నా చిన్న బండి చేయించుకున్నప్పుడు మాత్రం చెక్క మాత్రం ఫుల్గా పెట్టించండి. నాకు చిన్న బండి మీద అంత అవగాహన లేక ఆ రోజు వాళ్ళు చేసిందే వాళ్ళు అసలు నాకు నచ్చలేదు సీలింగ్ కూడా. అయితే వాళ్ళు ఎలా చేస్తే అలా చేయించాను, వాడు కొంచెం ఓవరాక్షన్ చేయడని. అయితే ఈ వార చిన్న బాగా పలచం చేశాడు. మీరు ఎప్పుడైనా చేయించుకుంటే మాత్రం పెద్ద చెక్క చేయించుకోండి. ఇలాంటి వెల్క్రోలు వేసుకోవడం కూడా బాగుంటుంది. చూసారు కదా, ఈ వారం అయితే పిన్నులు కొట్టించాం, దీనికి స్క్రూలు వేసాం, పైన కుదరలేదు స్క్రూ వేయడానికి. సో దీనికి వెల్క్రో ఇటుపక్క మెత్తుంది, ఇటుపక్క గరుకుది. ఇలాగా దీనికి స్టిక్ చేసామంటే అంటుకుపోయి ఉండిపోద్ది. ఇలాగా ఇక్కడ తాడు ఉండేది, రాత్రి ఏమైందో ఇన్ కేసు ఓపెన్ చేసినప్పుడు కుక్క గట్రా తెంపేసి ఉంటుంది ఇది. ఓకేనా. తర్వాత ఇటుపక్క మాత్రం మనకి జిప్పు మాత్రం పెట్టించాను. ఇలా జిప్పు కిందకు వచ్చేస్తుంది అనమాట. గాలి వేసినప్పుడు మనం ట్రావెలింగ్లో అదే డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం ఇది ఎగరకుండా ఆపిద్ది. దీనికి మళ్ళీ ఇప్పుడు తాళైతే కుట్టిస్తాను, అటుపక్క ఉన్నదే చూడండి. అలాగే లోపల కూర్చున్న వాళ్ళు వేరే అదే వాళ్ళు దిగే ప్లేసు తెలియకుండా కనిపించదు కాబట్టి వాళ్ళకు కూడా నేను ఇక్కడ కిటికీ అనేది ఏర్పాటు చేశాను. ఇక్కడ మైకా పెట్టించి దీనికి కూడా సపరేట్గా ఒక క్లాత్ అయితే పెట్టించాను అనమాట పైన. దీనివల్ల మనం మడత పెట్టేసుకొని ఇక్కడైతే కొంచెం ఆలోచించి వెల్క్రో అయితే పెట్టించాను, స్టిక్ చేసుకుంటాం ఇలాగా. ఇది మనం డ్రైవింగ్లో అదే సర్వీస్ చేసినప్పుడు అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఆపమన్న చోట ఆపడం. చూసారు కదా, లోపల ప్యాసింజర్ కూర్చున్నప్పుడు వాళ్ళకైతే ఇబ్బంది లేకుండా అయితే ఈ టైపు కుట్టించాను అనమాట. ఎందుకంటే ఎక్కడ దిగాలో వాళ్ళు కన్ఫ్యూజ్ పడతారు కాబట్టి ఇలా ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ పడరు, మన వాళ్ళ ప్లేస్లో ఆపమంటారు, టక్ మనం ఆపేయచ్చు. అలాగే ఫ్రంట్ కూడా మనం అవసరమైతే దింపుకుంటాం, బాగా వర్షం వచ్చినప్పుడు చలి అలాగా మనకు ఉండదు కాబట్టి, అంటే మొత్తం క్లోజ్ చేస్తామంటే లోపల కూర్చోవడానికి ఇబ్బంది పడతారు. సో దాని గురించి ఆలోచించేది కొంచెం జాగ్రత్తగా తీయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ రాడ్ ఉంది కదా, ఈ రాడ్కి అయితే మనం ఈ టైపు క్లాత్ అయితే పెట్టించాను చూడండి. ఇది కూడా వెల్క్రో అంటించాను అనమాట, క్లాత్ కుట్టించి పైప్కి అయితే అంటించాను ఇలాగా. ఇది ఈ క్లాత్ వచ్చేసి దీనికి కుట్టి అదే స్టిచ్చింగ్ చేయించాను అనమాట. చూడండి, ఇది కూడా వెల్క్రోయే, మనకి నచ్చితే ఉండించుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. ఇదిగో ఇదంతా వెల్క్రో స్టిచ్చింగ్ అనమాట మొత్తం. ఓకేనా, ఫ్రంట్ కూడా దింపిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. అలాగే లోపల పక్క చూసారు కదా ఎలా ఉందో, ఫ్రంట్ డ్రైవర్ సైడ్ కూడా ఎలా ఉందో చూడండి ఒకసారి. దీనికి కూడా మనం జిప్లు అయితే ప్రొవైడ్ చేస్తాం. ఇది లోపల నుంచి తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది, మనం ఎక్కడైనా పార్క్ చేసుకున్నప్పుడు అయితే మనం మొత్తం ఫుల్గా క్లోజ్ చేసుకోవచ్చు. కుక్కలు కానీ ఎవరో వెళ్ళి ఎక్కే అవకాశం ఉండదు. ఇట్లా అయితే ఉంటుంది. మొత్తం క్లోజ్ చేసినప్పుడు మనం ఎక్కడైనా పార్క్ చేసుకున్నప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదు. డ్రైవర్ సేఫ్టీ చాలా సేఫ్టీ ఉంటుంది. మనం చలికాలంలో కూడా ఎక్కడైనా ఆపి పడుకోవచ్చు కూడా. అలాగే డ్రైవర్ దగ్గర ఎలా కనిపిస్తుందో కూడా మీకు లోపల నుంచి చూపిస్తాను రండి. మనకి కూడా చూసుకోవడానికి అయితే యూజ్ఫుల్గా ఉండేలా కొంచెం పెద్దదే పెట్టించాను అనమాట కిటికీ. అలాగే మిర్రర్లో చూసారు కదా వెనకాల వ్యక్తులు కనిపిస్తున్నారు. దానికోసం అయితే నేను కేవలం దాని గురించే పెట్టించాను. కొంచెం చిన్నది పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఆ చిన్న దాంట్లో పెద్ద లుక్ రాదు కాబట్టి పెద్దది పెట్టించాను. తర్వాత మనం కూడా బయట చూసినట్టయితే బండి డ్రైవింగ్ చేసినప్పుడు మొత్తం మూసినట్టు ఉండదు. అలాగే మొత్తం మూసేసినట్టు ఉన్నట్టయితే మనకి కొంచెం వికారంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో దాని గురించి అయితే మనం కొంచెం పెద్ద విండో అయితే పెట్టించాను. అంటే లోపల ఉండి ఇవన్నీ తీయడం అయితే కష్టం, బయట నుంచి తీసుకోవడానికి బాగుంటుంది ఇది. ఒకవేళ సర్వీస్ చేసినప్పుడు మాత్రం ఈ జిప్ వేసుకొని మనం ఈ జిప్ వదిలేసినట్టయితే మనకి ఇబ్బంది ఉండదు, పెద్దగా ఎగరదు కూడా, దానికోసం ఇబ్బంది పడే పని లేదు. సో ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఇటుపక్క కూడా చూపిస్తాను ఎలా ఉన్నదో ఏంటనేది మొత్తం నాకైతే కామెంట్ చేసి చెప్పండి బండి వెహికల్ అయితే ఎలా ఉన్నదో. చూసారు కదా, లోపల పక్క మనకి డ్రైవర్ సైడ్ కూడా సేఫ్టీ ఉన్నది. అలాగే మనం ఫుల్గా ఇప్పేసినప్పుడు మాత్రం ఎలా ఉంటుందో పూర్తిగా ఇప్పితే, అలాగే ఓపెన్ మడత పెట్టుకున్నప్పుడు మాత్రం ఎలా ఉంటుందో చూపిస్తాను రండి.
అంటే మనకి మిర్రర్లో కూడా ఇబ్బంది లేకుండా మనకి బ్యాక్ సైడ్ వచ్చి వాహనాలు కనిపించేలాగా అయితే కొంచెం పైకి కుట్టించాను అనమాట. చాలామంది కిందకి ఏలబడిపోతే మనకి ఇబ్బంది ఉంటుంది మళ్ళీ. కాబట్టి చూశారు కదా, దీనికైతే ఇక్కడ పెట్టించాను టోపీ. ఇక్కడ పెట్టిస్తే మనకి మిర్రర్కి అడ్డుగా ఉంటుందని ఫ్రంట్ అయితే పెట్టించలేదు. ఇక్కడ ఇదన్నా ఎందుకు పెట్టించానంటే మైకా ఉంది కదా, దీనికి డస్ట్ పడేసి క్లాత్కి కొంచెం పాడైపోద్దని అయితే టోపీ అనేది పెట్టించడం అయితే జరిగింది. ఇది కూడా ఓపెన్ చేస్తాను, చూడండి ఎలా ఉందో. ఎటువంటి తాడు ఉండేది అటుపక్క, అదే తాడు ఎలా తెగిందనేది నాకైతే అర్థం కాలేదు. పొద్దున్న లేచి చూస్తే లేదు. మనం జిప్పు కూడా అస్తమానం ఇలా వదిలేయకూడదు అనమాట. కొంచెం ఆయిల్ అన్నీ పెట్టుకుంటే ఆయిల్ గట్రా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇలా వేసేటప్పుడు కూడా కొంచెం స్పీడ్గా వేస్తుంటే బేగా పోతాయి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు పెట్టి కుట్టిస్తున్నాం కాబట్టి వాటిని అయితే వేస్ట్ చేయకుండా చూసుకోవాలి జాగ్రత్తగానే, పాడైపోకుండా. చూడండి, పూర్తిగా ఇదైతే మనం మూయడం అయితే జరిగింది. పూర్తిగా మూసేసాం. చుట్టూరు తిప్పి చూపించండి బండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, చుట్టూరు చూడండి వెహికల్ ఎలా ఉందో కామెంట్ అయితే మాత్రం కంపల్సరీ చేయండి. ఎందుకంటే నేను వెహికల్ కేరళ డిజైన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. అక్కడైతే డోర్స్ క్లోజ్ చేస్తున్నారు, మనమైతే ఈ క్లాత్ అయితే క్లోజ్ చేసాం. సో చూసారు కదా ఎలా ఉందో చెప్పండి. నాకైతే కరెక్ట్గా ఎక్కడానికి అది సరిపోతుంది. మనం అలాగా ఫ్రంట్ ఎక్కించుకోము కాబట్టి ఇబ్బంది ఉండదు. కిరాయికి వెళ్ళినప్పుడు ఎక్కువగా రైన్ వచ్చినప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదు. చూడండి ఫ్రెండ్స్, లోపల లుక్ అయితే ఇలా వచ్చింది. టాప్ క్లాత్ అయితే బాగా దలసరి కాబట్టి మనకైతే లోపలికి గాలి అనేది తగలదు. అందుకని అయితే నేను front separate, back side separate అయితే పెట్టించాను, మనకి ఇబ్బంది లేకుండా. మనకి ఎక్కువ వర్షం వచ్చినప్పుడు కానీ లేదంటే ఎక్కడైనా ఆపినప్పుడు కానీ పెట్టుకోవడానికి అయితే ఎదరపాటు బాగుంటుంది. మిగతాది అయితే ప్యాసింజర్కి ఉపయోగపడేలాగైతే వాళ్ళకి డిజైన్ చేశాను. ఈ కిటికీ వాళ్ళు దిగడానికి కూడా ఇబ్బంది లేకుండా అయితే మనం కుట్టించడం అయితే జరిగింది. కాబట్టి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు ఎక్కడ నచ్చిందో ఎక్కడ నచ్చలేదో కూడా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఒకవేళ నచ్చని పార్ట్ ఏదైనా ఉన్నదంటే నేను దాన్ని సరిదిద్దుకోవడానికి అయితే చూస్తుంటాను. అంటే అందరి ఆలోచనలు ఒకలా ఉండవు కాబట్టి నేను ఇలా ఆలోచించి ఇలా కుట్టించుకున్నాను దగ్గరుండి. నాకైతే 3 డేస్ అయితే టైం పట్టింది. అందుకే ఆటో డ్రైవర్ డైలీ ఇన్కమ్ కూడా వీడియోస్ అయితే రాలేదు. చూసారు కదా లోపల లుక్ బయట లుక్ ఎలా ఉన్నదో. బండి అయితే ఈ డిజైన్ అయితే వచ్చింది, ఈ మోడల్.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎక్కడ కుట్టించారో అన్నీ కూడా మీకు ప్లేస్ అయితే చెప్తాను చూడండి. ఆయన నెంబర్ అయితే పెట్టడానికి అయితే అవ్వదు, ఎందుకంటే ఆయన బిజీగా ఉంటాడు. కొంచెం ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ మీరు నేనేదో సొల్లు చెప్పినట్టు ఉంటుంది కాబట్టి నేనైతే ఫోన్ నెంబర్ అయితే పెట్టట్లేదు. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఇక్కడ చేయించుకోండి నేను పెట్టిన ప్లేస్లో. అలాగే మీకు ఎక్కడన్నా టైలర్ ఉంటారు కదా, మీకు తెలిసిన టైలర్తో అయితే చూపించండి, ఈ టైప్ అయినా కుడతారేమో అడిగి అయితే కుట్టించుకోండి. నేను ఇది నాకు పెద్దాపురంలో బాగా తెలిసిన ఫ్రెండ్ అయితే ఉన్నాడు, అతని దగ్గర అయితే కుట్టించాను. ఇది చూడండి, అది ఎక్కడంటే మనకి పెద్దాపురంలో శివాలయం వీధిలో అయితే కేడిఆర్ అంటే కనకదుర్గ సీట్ కవర్ వర్క్స్ అని ఉంటుంది, అక్కడైతే కుట్టించాను. ఆయన పేరు రామకృష్ణ. చూడండి ఎలా వచ్చిందో బండి. నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నాకు ఒకవేళ ఇందులో మైనస్లు ఏమైనా ఉంటే నేను సరిదిద్దుకోవడానికి అయితే చూస్తుంటాను, ఓకేనా. అలాగే ఇప్పటివరకు లోపల బయట చూసారు కదా, రన్నింగ్లో కూడా ఎలా ఉంటుందో చూడండి, ఒకసారి చూసి ఎలా ఉందో చెప్పండి. నాకు కొంచెం సన్నగా ఉన్నాను కాబట్టి సరిపోయింది, అంటే ఫ్రంట్ తీసుకుంటే రెండు పక్కలకి సరిపోద్ది, ఈజీగా ఎక్కడానికి అయితే ఉంటుంది. సో చూడండి ఎలా ఉన్నదో, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నేనైతే కేరళ వెళ్ళి చేయించుకుందాం అనుకున్నాను బండి. అంటే డోర్స్ మనకి ఇక్కడ అలౌడ్ ఉండదు కాబట్టి ఆర్టీఓలతో గట్రా కొంచెం ఇబ్బంది కాబట్టి నేనైతే ఈ రకంగా అయితే డిజైన్ చేసుకున్నాను. నాకు నైట్ టైమే కావాలి, ఇంటి దగ్గర పెట్టుకున్నప్పుడు కుక్కలు గట్రా ఎక్కేసి అయితే సీట్లు పాడు చేస్తున్నాయి. నైట్ టైం అంటే మీరు వేరే విధంగా ఆలోచిస్తారా, పవిత్రంగా ఆటో డ్రైవ్ చేసుకుని డబ్బులు సంపాదించుకోవడానికే తీసుకున్నాను. సో ఇదైతే ట్రావెలింగ్ కోసం అయితే ఈ టైప్ అయితే కుట్టించుకున్నాను. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. చూడండి రన్నింగ్లో కూడా ఎలా ఉన్నదో వెహికల్. చూసారు కదా ఫ్రెండ్స్, రన్నింగ్లో ఎగిరిందా లేదనేది అయితే నేను వీడియో చూసిన తర్వాత చూస్తాను. మీరు కూడా కామెంట్ చేయండి, ఎగురుతుంది అంటే దాన్ని ఏ రకంగా డిజైన్ చేయాలనేది ఆలోచించి చేయడం అయితే చేస్తాను అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. అలాగే దీని గురించి పూర్తిగా చెప్తాను. సో చూసారు కదా మనకి రన్నింగ్లో ఎలా ఉన్నది అనేది అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఎగురుతున్నట్టయితే మళ్ళీ వేరే మోడల్ అయితే చూపిస్తాను అక్కడ కొంచెం ఎలాగన్నా డిజైన్ చేసి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇందులో నేను ఒక మైనస్ అయితే చేశాను, అది మీరు ఎవరో చేయకండి. ఏంటంటే అది ఈ జిప్పులు పెట్టించుకునేటప్పుడు మాత్రం మనం పెద్ద పెద్ద బ్యాగులకి అయితే జిప్పులు వస్తాయి కదా, రెండు పక్కలకైతే వెళ్తుంది అది. అలాగే మనం రైన్ కోట్లు కూడా వస్తుంది లోపల పక్క బయట పక్క కూడా, ఆ టైప్ అయితే పెట్టించుకోండి జిప్పులు. నేను ఇదే కొంచెం మిస్టేక్ చేశాను, మళ్ళీ ఎప్పుడన్నా కుదిరితే మాత్రం మార్పిచ్చేస్తాను ఈ జిప్పులు, ఓకేనా ఫ్రెండ్స్. జిప్ అంటే మొత్తం అంతా ఒకటే, ఈ రన్నర్ మాత్రం మార్చుకోండి చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇది మన బండికి అయితే చేపించిన పని. అలాగే ఇది ఎందుకు చేపించానంటే వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ కావాలి. ట్రావెలింగ్ వీడియోస్ ఏంటంటే పండగ వెళ్ళిన తర్వాత కానీ పండగ ముందు కానీ మనం అయితే స్టార్ట్ చేయడానికి చూద్దామని ట్రై చేస్తున్నాను. అలాగే ఎక్కడెక్కడికి వెళ్తాను అనేది కూడా మీకు చెప్తాను, అది ముందే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. ఒకవేళ అటుపక్క ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వచ్చి కలవచ్చు కూడా. అలాగే మీరు అందరూ చూసిన ప్లేస్లు అలాగే చూడలేని ప్లేస్లు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. చూసిన ప్లేస్లు వాళ్ళు ఎలా చూపించారో నేను ఎలా చూపించానో కూడా మీరు కామెంట్ చేయొచ్చు. అలాగే చూడలేని ప్లేస్లు కూడా నేను వెళ్ళి తీయడానికి అయితే ట్రై చేస్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకైతే కొంచెం ఖాళీ లేదనమాట ఈ కిరాయిల గురించి గట్రా. అందుకే తర్వాత ఈ కటిన్ల గురించి నేను 3 డేస్ అయితే సర్వీస్ అయితే మానేసి దగ్గరుండి కుట్టించుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం కుదరలేదు వెళ్ళడానికి. అందుకే డే 9 నుంచి కూడా మీకు వీడియోస్ అయితే చేయలేదు. సో సారీ, ఎవరేమనుకోవద్దు. అదంతా కూడా మీకు చెప్తాను షార్ట్లోని. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నదో చెప్పండి. అలాగే ట్రావెలింగ్ వీడియోస్కి అయితే మీ అందరి సపోర్ట్ అయితే కావాలి నాకు. ఒకవేళ మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా కటిన్లు అవి కుట్టించుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో కంపల్సరీ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.